నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
చాలా రోజులైంది 369 గురించి మీరు ఆల్రెడీ ఒకసారి చెప్పారు. కానీ 369ని చాలా టెక్నిక్గా యూజ్ చేసుకుని కోరిక నిర్మించుకునే విషయంలో 369ని అసలు ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు, ఎలా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు అనేది కాస్త వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నాను అక్క, చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే చాలా మందికి ఉన్న డౌట్ ఎట్లా రాయాలి, 3 టైమ్స్ రాయాలి, మధ్యాహ్నం 6 టైమ్స్ రాయాలి, నైట్ 9 టైమ్స్ రాయాలి అని తెలుసు. కానీ ఏం రాయాలి, ఎలా రాయాలి అనేది అందరికీ కూడా డౌట్ ఉన్న విషయమే. అయితే ఎప్పుడైనా కూడా నేనేం చెప్తాను అంటే చాలా ఎక్కువగా రాసేసుకోకూడదు. చాలా ఒక 1 సెంటెన్స్లో అయ్యేటట్టుగా మనం రాసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఎగ్జాంపుల్ బిజినెస్ కోసం అనుకుంటున్నారు. నేను నా సొంత బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అని రాసుకోవాలన్నమాట. I'm the own boss of my business అనుకోండి. ఓకే, అలా రాసుకోవాలి. రెండోదేమో నేను బిజినెస్ చేయడానికి చూస్తున్నవన్నీ కూడా సఫలమయ్యాయి, నేను చాలా సంతోషంగా ఉన్నాను, బిజినెస్కి సంబంధించినవన్నీ కూడా సక్రమంగా పనులు జరిగిపోతున్నాయి. 6 ఒక్కటి కొంచెం ఒక 2-3 లైన్స్ వస్తుంది, ఏం చేయాలనుకుంటున్నాము అనేది అది 6 టైమ్స్ రాసేసుకోవాలి. లాస్ట్ 9 టైమ్స్ది మాత్రం నేను బిజినెస్ వల్ల ధర్మబద్ధంగా డబ్బుని బాగా సంపాదించాను. ఎందుకు ధర్మబద్ధంగా, బిజినెస్ అంటేనే అధర్మం కదా అని కూడా కొంతమంది మాట్లాడతారు.
బిజినెస్ అంటే అధర్మమా?
అది అంతే, నువ్వు ఏదో తక్కువకి తీసుకొచ్చి ఎక్కువకి అమ్ముతున్నావు కాబట్టి. కానీ మ్యానుఫ్యాక్చరర్ ఎప్పుడు కూడా ఒకటి ఆలోచిస్తే, మ్యానుఫ్యాక్చరర్ ఎప్పుడు కూడా లాట్లో వచ్చేసి సేల్ చేసుకోలేడు కదా. ఇప్పుడు రైతు ఉన్నాడే అనుకుందాం, పాపం పంటనే చూస్తాడా, కోతనే కోస్తాడా, అవన్నీ తీసుకొని వచ్చి ఇంటింటికి అమ్ముకుంటుంటారు.
కాదు, వాడు కష్టానికి మనం ఇవ్వాల్సిందే కదా.
అదే
టైం స్పెండ్ చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు.
అది కాబట్టి అట్లా ధర్మబద్ధంగా నేను సమకూర్చుకున్నాను డబ్బుని అని చెప్పాను. లేదు అంటే I'm wealthy, okay, because my business is good, I'm wealthy, my business is in profit, I'm wealthy అని రాసుకోండి.
beautiful, బ్యూటిఫుల్.
ఇది కొంచెం 6 ఒక్కటే 2-3 లైన్స్ వస్తుంది. 3 టైమ్స్ రాసింది 1 లైన్లోనే రావచ్చు. అలానే ఇప్పుడు జాబ్ గురించి కూడా చెప్తాం. ఏమని, I'm looking for a good opportunity for my job అని. అలాగే ఆపర్చునిటీస్, అవకాశాల కోసం నేను ఎదురు చూస్తున్నాను, జాబ్ ఆపర్చునిటీస్ అని చెప్పి రాసుకోండి. 6 ఏంటంటే అవకాశాలు నాకు వచ్చాయి, ఇంటర్వ్యూస్ కాల్స్ వచ్చాయి, నేను అటెండ్ అయ్యాను అని రాసుకోండి. 9 ఏమో నన్ను సెలెక్ట్ చేశారు, మంచి శాలరీ ప్యాకేజ్ వచ్చింది అని.
పిల్లల కోసం కూడా ఇది మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చా?
తప్పకుండా చేసుకోవచ్చు, తప్పకుండా చేసుకోవచ్చు. అసలు ఇంకొకటి, ఇలా రాస్తే అయిపోతుందా, ఇలా రాస్తే అయిపోతుందా అని మాత్రం అనుకోకండి. మీ ఇన్వెస్ట్మెంట్ అంతా ఇక్కడ మీ నమ్మకం మొత్తం.
మీ విజువలైజేషన్ అక్క
రాసేటప్పుడే విజువలైజేషన్ వచ్చేస్తుంది మనకి.
ఖచ్చితంగా వస్తుంది.
ఏదైనా మనం అనుకుంటూ రాస్తున్నాం అనుకో, అది అయిపోయింది అనే సంతోషం అనేది మనకి ఫేస్లో ఉండాలన్నమాట ఎప్పుడు కూడా.
అక్క.
చక్కగా ఏదైనా మనం ఏదైనా చదువుతున్నప్పుడు కూడా నువ్వు గమనించావా లేదో, ఆధ్యాత్మికంగా చదువుతున్నప్పుడు మన ఫేస్ ఫీలింగ్స్ ఒకటి ఉంటాయి. ఏదైనా జోక్ చదువుతున్నాం అనుకో, ఒక్కసారి అవ్వవా నవ్వేస్తాం, జోక్ చూడు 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 అని చెప్తూ ఉంటాం. అట్లా ప్రతిదీ కూడా మనము అట్లా మనం ఆ ఫేస్లో అనేది మనకు కనపడుతుంది. ఎందుకు అంటే మన మనసు అర్థం చేసుకుంటుంది మనం ఏది చదువుతున్నాము అని చెప్పి.
రైట్
కాబట్టి అలా మేనిఫెస్టేషన్ చేసుకునేటప్పుడు కూడా సంతోషంగా చేసుకుంటే సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అవుతుంది, ఈ పని అయిపోయింది.
రైట్.
ఎందుకు పని అయిపోయింది అని ఎందుకు అనుకోవాలి మేనిఫెస్టేషన్లో అంటే, యూనివర్స్కి తెలిసింది ఒక్కటే ఒక్క భాష, గ్రాటిట్యూడ్. అంటే మనం కృతజ్ఞతతో ఏదైతే చెప్తామో, నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు ఇది ఇచ్చినందుకు యూనివర్స్ అని మనం కృతజ్ఞత చూపించగానే, అయ్యో ఇది ఆల్రెడీ ఇచ్చేసాను అనుకొని ఇచ్చేస్తుంది తప్పకుండా. అర్థమైందా నీకు కాన్సెప్ట్? మనం గ్రాటిట్యూడ్ చూపించిన వెంటనే thanks అని ఎప్పుడు చెప్తాం పద్మిని? మన పని అయిపోయిన తర్వాతే కదా. అప్పుడు యూనివర్స్ ఏమనుకుంటుందంటే, ఓహో వీళ్ళ పని అయిపోయింది అని వీళ్ళు thanks చెప్తున్నారు అని ఆ పని అయ్యేటట్టుగా మనకి అన్నీ అనుకూలిస్తుంది అనమాట.
అనుగ్రహిస్తుంది.
అది
అయితే 3, 6, 9 మనము ఒకసారి వీటికి ఉన్నటువంటి గ్రహాల గురించి మాట్లాడుకుంటే గురువు, శుక్రుడు, అలాగే కుజుడు.
కుజుడు
యా, అయితే వీళ్ళు ఎలా హెల్ప్ చేస్తారక్క మన కోరికను తీర్చుకునే విధానం
తీర్చుకునే విధానంలో ఏది కావాలన్నా గురువుకి ఏం చెప్తాం మనం, నాకు ఇది కావాలండి అని చెప్పి చెప్తాం గురువు గారికి.
గురువు గారికి?
ఆయన నేర్పిస్తాను, ఆయన నువ్వు ఇది చేయి నువ్వు అది చేయి అని చెప్పడు పాపం, కూర్చొని నేను నేర్పిస్తానని చెప్తారు ఫస్ట్, అవునా కదా?
<laughs> అవును.
శుక్రుడికి ఏంటంటే కార్యదీక్ష కావాలి కంపల్సరీగా. ఆయన నేర్చుకున్నది ముందు చూపించు అంటాడు ఫస్ట్. అంటే మనం ఎటువంటి పరిస్థితుల్లోనే ఆ పనికి మనం ఉపక్రమిస్తున్నాము, ఆ పని మనం చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం, చేస్తున్నాము అనేది క్రియ కావాలి శుక్రుడి దగ్గర కంపల్సరీగా. నేను కూర్చుంటాను నువ్వు డబ్బులు తెచ్చిచ్చే అంటే అట్లా కుదరదు. ఇప్పుడు మనకి కారు కొనుక్కునే అవకాశం ఉందనుకో మన జాతకంలో శుక్రుడు బాగుండి, మనం ఊరికే కూర్చుంటే సరిపోదు, మనకి ముందు ముందు పేమెంట్ చూసుకోవాలి. అదే ఇల్లైనా కూడా అంతే, పేమెంట్ చూసుకోవాలి, వెళ్ళాలి, కష్టపడాలి, ఎట్లో అట్లా సాధించుకుంటే ఆ లోన్ శాంక్షన్ అయ్యి మనకు వచ్చేటట్టుగా చేస్తాడనమాట.
అవును.
క్రియ కావాలి శుక్రుడి విషయంలో. అలానే కుజుడికి ఏంటి అని అంటే సాటిస్ఫాక్షన్ ఉండాలి కుజుడి దగ్గర. ఎస్ I'm done, నేను సంతోషంగా ఉన్నాను అనేది రావాలి. ఆ 9లో మనం ఆ సంతోషాన్ని, ఆ సాటిస్ఫాక్షన్ని మనం చెప్తాం, I'm wealthy, I'm happy, I'm money magnet అని చెప్తాం.
తీసుకురా.
చెప్పినప్పుడు ఓకే సాటిస్ఫాక్షన్, వీళ్ళు సాటిస్ఫైడ్ ఉన్నారు అని చెప్పి భగవంతుడి దగ్గర కూడా అంతే కదా. 9 తీసుకుంటే మనం కుజుడి నెంబర్ తీసుకోవచ్చు, అట్లనే భగవంతుడిది కూడా God's number, divine number.
Divine number.
ఆయన కూడా ఏముంటుంది, నేను సాటిస్ఫాక్షన్గా ఉంది అని అంటే, సంతృప్తి ఉందంటే ఇంకేం కావాలి మనకి, అన్నీ ఉన్నట్టే కదా, అన్నీ ఉన్నాకే కదా సంతృప్తి వచ్చేది.
True true, beautiful.
అది ఇలా 369 design చేయబడింది అనమాట. అది ఎట్లా డిజైన్ చేశారో నికోలా టెస్లా గారు కానీ నిజంగా నాకు ఇప్పుడు నీతో చెప్తూ ఉంటే ఇప్పుడు నాకు అనిపించిన మాటలు ఇవన్నీ నిజంగా చెప్తున్నా.
<laughs> You are very spontaneous.
<laughs>
<laughs> ఎందుకంటే వెంటనే స్ఫురణకి రావటం అంటే అదేం చిన్న విషయం కాదు.
చిన్న విషయం కాదు. ఇంకోటి ఏంటంటే ఆ నెంబర్స్కున్న మ్యాజిక్. నువ్వెవరివి అని చెప్తే నేను ఇది అని చెప్పి అన్ని డైమెన్షన్స్లోనూ చూపిస్తుంది నెంబర్ ఎప్పుడు కూడా.
Beautiful.
నేను ఇది అని చెప్పి చెప్తుంది, మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అందుకే మేబీ ఈ ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఈ ప్రాబ్లం ఎందుకు ఉంటుంది అనేది అనలైజేషన్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి ఎంత నేను ఆశ్చర్యపోతాను అంటే, ఏంటి ఇంత ఇంత ఇదిగా కాస్మిక్ ఎనర్జీ ఇంత ప్లే చేస్తుందా అని కూడా అనిపిస్తుంది. ఇన్ని చూస్తున్నా కూడా ప్రతి డేట్ ఆఫ్ బర్త్ ఒక కొత్త బుక్కే అంతే కదా.
True true.
ఆ రోజు ఎంతమంది పుట్టినా అందరూ ఒకే నెంబర్లో సైన్ చేయరుగా. అలా చూసినప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది పద్మిని, నిజంగా అంతా అది భగవంతుడి మ్యాజిక్ అది.
<laughs> Magic అంతే అంతే, 100%.
<laughs>
అలాగే ఈ 369 కూడా మనకి చాలా విరివిగా కనపడుతూ ఉన్నటువంటి సందర్భం కూడా ఉంటుంది. అది బైక్స్ మీద కానీ కార్స్లో కానీ నంబర్ ప్లేట్స్ మీద నంబర్ కనపడుతూ ఉంటుంది. అది కనపడిన వెంటనే అసలు ఎలా యూనివర్స్కి thanks చెప్పాలి?
ఎలా యూనివర్స్కి thanks చెప్పాలి అంటే, నేను నేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాను, ఆ నేర్చుకున్నది పాటించడానికి సంసిద్ధంగా ఉన్నాను, నువ్వు ఇచ్చిన తర్వాత సంతోషంగా సమృద్ధిగా ఉండి సంతోషాన్ని వ్యక్తపరిచి
గా చెప్పారు. ఇది ఎన్నాళ్ళు ఇలా చేయాలక్క ఈ టెక్నిక్ మన కోరిక తీరేంత వరకు?
ఒక్కొక్క కోరిక ఇప్పుడు నాకుంది. రేపు ఇప్పుడు మైత్రి అయిపోయింది, చిన్ను 10th class మంచి పాస్ అవ్వాలి ఓ 2-3 ఏళ్ళ <laughs> అలా అనుకుంటున్నావా పద్మిని?
ఓ అప్పుడే 10th వెళ్ళిపోయారు.
నేను 8th క్లాస్లో డిసైడ్ అయ్యాను మా అమ్మాయిని ఏదైనా పెద్ద యూనివర్సిటీలో జాయిన్ చేయాలని. ఎక్కడ ఎంత తొందరగా అయిపోయాయి చూడు రోజులు, ఫాస్ట్గా అయిపోతాయి.
ఫాస్ట్గా అయిపోతాయి.
అందే నిన్నగాక మొన్న చెప్పుకున్నట్టుంది జనవరి 1 గురించిను మార్చ్ ఉగాది గురించి, మరి కాదా?
సెప్టెంబర్ వచ్చేసింది అక్క.
<laughs> మరి చూడు మరి ఫాస్ట్గా అయిపోతాయి రోజులు.
అంతే, నిజమేనక్క, నిజం నిజం,
ఏదైనా కూడా కోరిక అనేది తప్పకుండా మనం సంసారంలో ఉన్నాం కాబట్టి మన వల్ల మన పిల్లలు బాగుండాలని, చక్కగా ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఎటువంటి చెడు అలవాట్లకి లోనవ్వదు, ఇలాంటివి కూడా మనం రాసుకోవచ్చు.
తప్పకుండా. అయితే 369 అంటే పొద్దున్న 3 టైమ్స్, మధ్యాహ్నం 6 టైమ్స్, ఈవినింగ్ 9, 10 అంతేనా?
నైట్ 9 కొంచెం 7:30, 8 అవ్వనివ్వండి. 9కి అట్లా రాసుకో.
అన్నిసార్లు రాసుకోవాలి.
అవును.
పీరియడ్స్లో ఉన్నప్పుడు ఇది కంటిన్యూ చేయొచ్చా?
నేను అనుకుంటాను వద్దు అని అనుకుంటాను. ఎందుకంటే అది కోరికను తీర్చే బుక్ కదా పద్మిని. ఒక బుక్ పెట్టుకుంటాం కదా, ఊరికే పేపర్స్లో రాసుకోం మనము. అది ఇంకా మనకి మన పాలిట అది చాలా నిజంగా చెప్పాలి అని అంటే మంచి గ్రంథం అని అనుకోవాలన్నమాట.
దాన్ని అపవిత్రం చేయొద్దు.
కాబట్టి అది అపవిత్రం చేయొద్దు.
ఏ కలర్ పెన్తో రాసుకోవచ్చు అక్క?
Blue, always blue. Blue తొందరగా డిటెక్ట్ చేస్తుంది మన కన్ను, తొందరగా బ్రెయిన్కి పంపిస్తుంది.
రైట్ రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs>
Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.